హాయ్ అండి, welcome back to my channel. So ration rice తీసుకురాగానే షాప్లో అమ్మేస్తున్నారా? సో ఈ వీడియో చూడండి, మీరు మీ ఆలోచనని ఒకసారి మార్చుకుంటారు. సో రేషన్ రైస్ తీసుకోగానే చాలామంది వెంటనే ఏం చేస్తుంటారు అంటే షాప్లో అమ్మేస్తుంటారు. అమ్మితే మనకి ఎంత డబ్బు వస్తుందండి, జస్ట్ హండ్రెడ్ టూ హండ్రెడ్, అంటే ఎక్కువ మెంబర్స్ ఉంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. సో దానికంటే ఎక్కువ అయితే రావు కదా. ఆ టూ హండ్రెడ్ రూపీస్ని మనం వన్ డేలో ఖర్చు పెట్టేస్తుంటాము. సో కాకపోతే అలా మనం అలా షాప్లలో అమ్మకుండా జస్ట్ ఈ చిన్న పని చేస్తే ఏమవుతుందంటే చాలామందికి మనం ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతామన్నమాట. సో మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని, అంటే చాలామంది దీన్ని అయితే రేషన్ రైస్ అనగానే దోశ కోసం అయితే వేస్తుంటారు, దోశ కోసం ఇడ్లీ కోసం అయితే చేస్తుంటారనమాట. సో మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసేసుకొని మిగతా రైస్ అంతా మీ సరౌండింగ్స్లో ఉండే ఏదైనా ఆర్ఫనేజెస్ ఉంటాయి, చాలా ప్లేసెస్లో చాలా ఆర్ఫనేజెస్ అనేవి ఉంటాయన్నమాట. సో వాళ్ళందరూ ఫుడ్ కోసం అయితే చాలా అలమటిస్తూ ఉంటారు. ఫుడ్ కోసం చాలా ఎవరు డొనేట్ చేస్తారా, మాకు ఈరోజు ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందా అని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుందన్నమాట. మీ దగ్గరలో ఉన్న ఆర్ఫనేజెస్కి వెళ్ళి అక్కడ మీరు ఏ ఈ రైస్ ఇచ్చేస్తే వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, మీరు హెల్ప్ చేసిన ఫీలింగ్ కూడా మీకు ఉంటుందన్నమాట. కొంచెం హ్యాపీనెస్. మనం ఎక్కువగా ఏదో ఇవ్వాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఉన్న వాటిని మనం హెల్ప్ చేస్తే చాలండి. జస్ట్ ఆ టూ హండ్రెడ్ రూపీస్ మనకి జస్ట్ వన్ డేకి మాత్రమే వస్తుంది కదా. సో మీరు ఇచ్చే ఒక ఫార్టీ కేజెస్ రైస్ వాళ్ళకి అక్కడ ఉండే చాలామంది పీపుల్కి వన్ డే వన్ డే ఫుడ్గా కూడా యూజ్ అవుతుంది కదా. ఒక వన్ డే టూ డేస్ ఫుడ్గా కూడా యూజ్ అవుతుంది కదా. మీరందరు మిమ్మల్ని వాళ్ళు గుర్తుపెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఒకసారి అయితే మీరైతే ఆలోచించండి, మీ సరౌండింగ్స్లో ఉన్న షాప్లలో అమ్మే బదులు షాప్లలో అమ్మితే వచ్చే ఆదాయం చాలా తక్కువ అండి. సో వాళ్ళు తీసుకుంటే సెవెన్ రూపీస్కి టెన్ రూపీస్కి తప్ప ఇంకా దానికంటే ఎక్కువ అయితే తీసుకోరు. అమ్మేటప్పుడు మాత్రం దాన్ని forty rupees thirty rupees twenty రూపీస్కి అయితే అమ్ముతుంటారు. సో కాకపోతే మీ దగ్గర నుంచి తీసుకున్నది సెవెన్ రూపీస్ టెన్ రూపీస్కి మాత్రమే తీసుకుంటారు కాబట్టి సో మీరు దగ్గరలో ఉన్న మీ ఆర్ఫనేజెస్కి మాత్రం ఇవ్వండి. ఆర్ఫనేజెస్లో ఉండే పీపుల్స్ చాలా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు, సో పిల్లలు లేని తల్లిదండ్రులు ఉంటారు, చాలామంది ఉంటారనమాట ఆర్ఫనేజ్లో. సో వాళ్ళందరికీ ఒకరోజు ఫుడ్ పెట్టిన వాళ్ళమైతే అవుతామన్నమాట. ఆర్ఫనేజ్లో ఇవ్వాలంటే మన దగ్గర ఏదో సన్న బియ్యం ఇస్తేనే తీసుకుంటారని కాదండి. సో మీరు ఏ బియ్యం ఇచ్చినా కూడా వాళ్ళు హ్యాపీగా తీసుకుంటారు. సో వాళ్ళకి మీరు ఎంత కొంచెం అమౌంట్ ఇచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతారనమాట. సో మీరు కూడా ఏ ఎంతమందికి హెల్ప్ చేసిన ఫీలింగ్ మీకు వస్తుంది కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. అలా అమ్మే బదులు దగ్గరలో ఉన్న ఆర్ఫనేజెస్కి మాత్రం ఈ ఫుడ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇది చాలా మంచి విషయం అండి. ఎందుకంటే సో మీరు అలా అమ్మితే మీకు వచ్చే అమౌంట్ చాలా తక్కువ అమౌంట్. దాంతో మీరు వన్ డే గడుపుతారు. కాకపోతే అక్కడ ఆర్ఫనేజ్లో ఉండే పీపుల్స్ చాలా హ్యాపీగా అంతమంది కడుపు నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. దగ్గరలో ఉన్న ఆర్ఫనేజెస్కి మాత్రం ఈ రైస్ అనేది డొనేట్ చేయండి, అంతేకాని షాప్లలో అమ్మకండి. సో షాప్లలో అమ్మి ఒక్కరోజుతో హ్యాపీగా ఉందామన్న ఫీలింగ్ వదిలేసి సో ఆర్ఫనేజ్లో ఉన్న పీపుల్కి డొనేట్ చేద్దామన్న ఆలోచనలు అయితే సో మీరు మార్చుకోండి. సో అంత ఆ మంచి డెసిషన్ తీసుకోండి. మీ మీ ఫ్రెండ్స్కి కూడా కొంచెం చెప్పండి. ఏంటంటే ఎవరైతే ఈ రేషన్ రైస్ని అలా షాప్లలో అమ్మేస్తున్నారో వాళ్ళకి సో ఈ విషయం చెప్పండి. ఏంటంటే ఆర్ఫనేజ్లో ఉండే పీపుల్స్కి ఫుడ్ ఉండదు, వాళ్ళు ఎవ్రీడే ఎవరు డొనేట్ చేస్తారా తీసుకుందామా అనే ఆలోచనలోనే ఉంటారు. కాబట్టి సో వాళ్ళకి మీరు ఎంతో కొంత హెల్ప్ చేసిన ఫీలింగ్ మీకు ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు కూడా ఒకరి దగ్గర నుంచి హెల్ప్ ఉందామన్న మీకు అంత బ్లెస్సింగ్స్ వస్తాయండి. మీరు అలా ఆలోచించి ఒకసారి అయితే ఆర్ఫనేజ్కి మాత్రం ఇవ్వండి, అంతేకాని షాప్లలో అమ్మకండి. సో ఈ వీడియో నచ్చితే ఒక ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.